రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా రిక్రూట్మెంట్ నూట రెండు మంది ఏఎంవీలు వాళ్ళ ట్రైనింగ్ కంప్లీట్ చేసుకొని రా అంటే మన నిజామాబాద్ జిల్లాకు ఒక పది మంది ఏఎంవీలను ఇచ్చి ఇచ్చినారండి. ఆ దానిలో భాగంగా మన ఆర్మూర్ డివిజన్కు ఒక ఇద్దరు ఏఎంవీ న్యూ ఏఎంవీస్ ట్రైనింగ్ కోసము నా దగ్గర పంపించారు. అందులో భాగంగా ఈరోజు ఉదయం మన అంబేద్కర్ చౌరస్తా ఆర్మూర్ బస్టాండ్ దగ్గర చెక్కింగ్ చేయడం జరిగింది. అందులో ఇర్రెగ్యులేట్స్, ఎంవీ యాక్ట్ ఇర్రెగ్యులేట్స్ ఉన్న యొక్క నాలుగు వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. అంటే క్వార్టర్లీ ట్యాక్స్ లేని బండ్లు, ఫిట్నెస్ లేని బండ్లు, సరైన డాక్యుమెంట్స్ లేక ఉన్న నాలుగు బండ్లను సీజ్ చేయడం జరిగింది. అంటే ఈ ఆర్మూర్ డివిజన్ ఉన్న వాహనదారులకు ఏమైనా విజ్ఞప్తి ఏంటంటే, ఈ మైనర్లు డ్రైవింగ్ ఇవ్వకూడదండి. మైనర్లు వితౌట్ లైసెన్స్ ఎవరు కూడా నడపడానికి లేదు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు ఎవరు లైసెన్స్ తీసుకుని వాహనం నడపాలి. ఒకవేళ మైనర్లు కనుక డ్రైవ్ చేస్తే వాళ్ళకు ఒక ఇరవై ఐదు వేల వరకు పెనాల్టీ, మూడు సంవత్సరాల వరకు జైలు శిక్షకు పంపబడుతుంది. వాళ్ళకు కూడా ఒక పద్ ట్వంటీ టూ ఇయర్స్ వరకు వాళ్ళకు లైసెన్స్ రాకుండా కూడా చేస్తారండి.